మరియు మరియు కెమిస్ట్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ సార్ వేదికను అలంకరించవలసింది గౌరవనీయులు రెడ్డినాయక్ గారు పాఠశాల కమిటీ చైర్మన్ మూడవ బహుమతి టీ మౌలాలి ఎనిమిదవ తరగతి చైర్మన్ రెడ్డినాయక్ గారు గౌరవనీయులు మన వెంకటప్రసాద్ సార్ గారిని గజమాలతో మరియు చాలా సత్పరింపేస్తున్నారు అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసిన వివిధ రకాల నాయకులను మరియు పాత్రికేయ మిత్రులకు మరియు గ్రామ ప్రజలకు সবস্ত <laughs>

చిత్రం ఎంత గొప్పదంటే గతంలో పెరట్లో తోటలు వేసుకునేవాళ్ళు ఇళ్ళల్లోనే ఆకుకూరలు పండించుకునేవాళ్ళు ఇళ్ళల్లోనే కాయగూరలు పండించుకునేవాళ్ళు దాన్నే వాడుకొని తినేవాళ్ళు తర్వాత మార్కెట్ మీద తెచ్చుకునే కల్చర్ వచ్చింది తర్వాత మనం చేసుకునే కజ్జికాయలు కుడాలు కూడా స్వగ్రహ ఫుడ్స్కో ఫాస్ట్ ఫుడ్ పోయి కొనుక్కొని వచ్చుకొని పండగలు చేసుకునే పరిస్థితి వచ్చినాయి మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్ అన్నట్టు తిరిగి మనం ఇప్పుడు ఎక్కడ పట్టణాల్లో పోయినా కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉందంటే మళ్ళీ వాళ్ళకి వాళ్ళకి వెనక ఒక పెరటిస్తా అన్నారు కాదు దాంట్లో కాయగూరలు వేసుకోమంటున్నారు ఆకుకూరలు వేసుకోమంటున్నారు దే వాంటే టు కన్స్యూమ్ మోర్ ఆర్గానిక్ అందరికీ అవేర్నెస్ వచ్చింది అంటే ఆరోగ్యాలు నిండిపోతానే ఓల్డ్ ఈజ్ గోల్డ్ అనేటు మళ్ళీ గతంలో మన పెద్దలు ఏదైతే మన జీవన విధానం నేర్పించారో టెక్నాలజీలో ముందుకు పోతూనే ఆధునికమైనటువంటి ఆలోచనలతో ముందుకు పోతూనే ప్రాచీన కాలంలో ఏదైతే నాగరికత కావచ్చు ఆహార అలవాట్లు కావచ్చు ఆహారంలో సమతుల్యం కావచ్చు ఇవన్నీ నేర్పించినారు పెద్దలు దాన్ని కూడా ఆచరించేటువంటి విధానం ఉన్నటువంటి వాళ్ళే వంట పట్టించుకున్నటువంటి వాళ్ళే అద్భుతంగా జీవితంలో ఎదగలుగుతారనే ఆలోచన నాందే కిచెన్ గార్డెన్ మీ ఆహారాన్ని మీరే పండించుకొని మీరే చేసుకుంటే పిల్లల్లో ఒక కమ్యూనిటీ అనేది డెవలప్ అవుతుంది ఇవన్నీ స్మాల్ థింగ్స్ బట్ మేక్స్ సో మచ్ ఆఫ్ డిఫరెంట్ థింగ్స్ వన్స్ లైఫ్ ఒక కొద్ది మంది పిల్లల జీవితాల్లో కావచ్చు ఆలోచన విధానంలో కావచ్చు చాలా గొప్ప మార్పు నాంది ఇవన్నీ కూడా వీటన్నింటినీ దయచేసి పిల్లలకు అర్థమయ్యే విధంగా మీరు బోధించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను అంతేకాకుండా మొన్నటి మొన్నే పక్కనే కేజీబీ ఓపెన్ చేసినాం మళ్ళీ ఇక్కడ అద్భుతమైనటువంటి గ్రౌండ్ ఉంది మీకు అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కార్పెట్లు కాలేజీలు ఎక్కడ ఉన్నాయి ఇరుపు గదులు ఎంతసేపు ఫీజు వసూలు చేసుకునేది భోజన సౌకర్యం కూడా మీకు అందించేది మీ పిల్లల బట్టలు చూస్తాము ఎంత అందంగా ఉన్నారంటే పిల్లలంతా ఒకటే రకమైన యూనిఫామ్ వారు వెళ్ళి పండ్లకు అద్భుతంగా ఉంది పండుగ ఉండేటువంటి అంత అందంగా పిల్లలు మంచి సమతుల సమతుల్యమైనటువంటి ఆహారాన్ని అందిస్తాను ఎవరు ఇంత గా కార్పొరేట్ స్కూల్లో మీరు వాళ్ళ గురించి ఆలోచన చేస్తారు మీరు ఒకసారి ఆలోచన మరి మీరు ఎందుకు పోటీ పెడతారు కాబట్టి ఏమీ కూడా చెప్తానా మళ్ళీ మళ్ళీ చెప్తానా మిమ్మల్ని మీరు వాళ్ళతో పోల్చుకోదండి వాళ్ళు మీకు కరెక్ట్ రేట్ సిటిజన్స్ కిందనే కార్పొరేట్ ఎడ్యుకేషన్ చూడమని చెప్పేసి కూడా కోడతాను మీరు ఒక స్థాయిలో బోధనా పద్ధతుల్లో అత్యద్భుతమైనటువంటి బోధనా కౌశల్యం ఉన్నటువంటి వాళ్ళే మళ్ళీ కార్పొరేట్ స్కూల్కి పెద్ద ఫేస్కి వెళ్తూ పోతారు అంతే కదా అంటే ఇక్కడ ఉన్న టాలెంట్నే వాళ్ళు హండ్ చేస్తారు కానీ క్లూర్ చేసి డబ్బులు ఇంకొంచెం ఎక్కువ డబ్బు చెప్పేసి మీకంటే బెటర్ది వాళ్ళ దగ్గర ఆరోగ్యానికి దొరకడం మీ దగ్గర నుంచే లాకపోతాను సార్ అంటే మీరు అద్భుతమైనటువంటి వ్యక్తులు అద్భుతమైనటువంటి అధ్యాపకులు అనేది బలంగా నమ్మమని చెప్పేసి మిమ్మల్ని కూడా మీకంటే గొప్ప వాళ్ళు గొప్పవాళ్ళు అండి ఆర్ ప్రొడ్యూసింగ్ ద వరల్డ్ క్లాస్ లీడర్షిప్ మీరు అద్భుతమైనటువంటి నాయకత్వాన్ని అధ్యాపకుల రూపంలో అందిస్తూ ఉన్నారు మీరు వాస్తవాలు మర్చిపోతున్నారు అంతా మిమ్మల్ని మీరు తగ్గించుకుంటున్నారు వాళ్ళు కూర్చుకొని ఎప్పుడు దక్కించుకోతుంది ఆత్మ న్యూనతాభావం ఉన్నటువంటి మనిషి ఎవరైనా కూడా ఎంత ధనికుడైనా ఎంత గొప్ప స్థానంలో ఉన్నా కూడా ఆయన ఒక మనిషిగా మాత్రమే మరుగుజ్జు అయిపోతాడు అనేది వాస్తవం మనం కనుక్కోమని చెప్తాను మీరు ఎప్పుడు కూడా కప్పలుచుకోకపోతే మీరు వేల పిల్లలు చేస్తారు మన తల్లిదండ్రులు చాలా మంది వ్యవసాయం చేస్తూ ఉంటారు రైతు కూలీలు ఉంటారు దిన కూలీలు ఉంటారు అసలు తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు ఇంత బృహత్తరమైనటువంటి అవకాశం కార్పొరేట్ స్కూల్లో రారు ఇంకొక అద్భుతమైనటువంటి దైవ కార్యాన్ని మీకు అందిస్తూ ఉంటారు దేవుడి నుడలే ఎంత వీళ్ళు దేవదూతలే చూడంత సంతోషంగా ఉన్నారు పిల్లలు మరి అంత అద్భుతమైనటువంటి వాళ్ళకి మీరు విద్య అందించేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పనే పదే చెప్పే మాట ఏమైతుందంటే ఫస్ట్ స్టెప్ లోనే వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ డెవలప్ అవుతుంది ఓకే ఆ స్కూల్లో తగిన వాళ్ళకి గొప్ప ఏమనే భావన వాళ్ళని తయారు చేస్తున్నారు మీరు మార్చుకోవాలి నేను అందుకనే అంత అంత ఖచ్చితంగా చెప్తాను ఎందుకంటే ద కాంప్లెక్సిటీ మేక్స్ డిఫరెన్స్ రేపు పొద్దున ఈ బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పోతాయి పోయినప్పుడు వాడు ఎక్కడ చదివినాడు ఈ రకమైన ధోరణి వచ్చినప్పుడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ డెవలప్ అవుతుంటుంది క్వైట్ ఆబ్వియస్ కాబట్టి పిల్లలు చెప్పాలండి ఇప్పుడు ఇది తక్కువనే భావం చెప్పదు నిజంగా మచ్ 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 సుపీరియర్ ప్లేస్ ఇది అద్భుతమైనటువంటి దేవాలయం ఇంతకంటే మెరుగైన సౌకర్యాలు వాళ్ళకి అయింది వాళ్ళకు ఒక వారం ఇటువంటి స్కూల్లో చదువుకోవడం అనేది కాబట్టి మీరు ఆ రకంగానే వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దామని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అంతే స్థాయిలో యావత్ పాఠశాల సిబ్బందికి అందరికీ కూడా ప్రైవేట్ ఫ్రమ్ ద స్వీపర్ హెడ్ మాస్టర్ ఎంఈఓ వన్ ఎంఈఓ టూకి పార్టీ కంగ్రాచులేషన్స్ ఒక మంచి వేదిక మీద ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ ముందుకు పోయేటువంటి పరిస్థితిలో మీరు ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఈ మంచి అనేది పిల్లల జీవితాల్లో ప్రతిబింబించాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం అందరికీ సెలవు నియోజకవర్గంలో దాడకట్ట మండలంలో రోజున పిఎం శ్రీ నిధులతో ఏర్పాటు చేసినటువంటి కిచెన్ గార్డెన్ కావచ్చు అదే రకంగా కెమిస్ట్రీ ల్యాబ్ కావచ్చు

ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పిఎం శ్రీ జెడ్పీ హై స్కూల్ గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి కూటమి నాయకులకు స్కూల్ చైర్మన్కు వేదిక మీద ముందున్నటువంటి కూటమి నాయకులకు అంతే హాజరైనటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు అందరికి కూడా పేరు పేర నమస్కారాలు అంతే చిన్నారులకు అభినందనలు శుభాభిన మొదటిగా ప్రధాన ఉపాధ్యాయులు గారిని అంతే ఉపాధ్యాయ ఉపాధ్యాయులని ఒకటి కోరుతా ఉన్నాయి ఎందుకు కానీ మన ఐక్యులు వెళ్ళి పడిపోతుంది పదే పదే మనల్నే మనం తక్కువ చేసుకుంటుంటాం కార్పొరేటు కళాశాలలకు కార్పొరేటు విద్య విద్యేట్ అని చెప్పేసి కార్పొరేట్ విద్య మనకంటే గొప్పది కాదు ఇంత మంచి గ్రౌండ్లు ఉండదు ఇంత మంచి ఇంత వీ కెనాట్ కంపేర్ అవర్ సెల్స్ విఆర్ మచ్ మచ్ సుపీరియర్ వాళ్ళకంటే కూడా చాలా అద్భుతంగా ఉంటుంది మన పరిసరాలు కానీ మన వాతావరణం కానీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక కృషి కానీ కార్పొరేట్ కళాశాలలో పిల్లల్ని పిండేసి డబ్బులు వసూలు చేసుకునేది చూస్తారు షార్ట్ కట్ మెథడ్స్ లో రిజల్ట్స్ పునిగిపుచ్చుకోవడానికి చూస్తారు విద్యని వ్యాపారాన్ని చూస్తారు కానీ ఇక్కడ మీరు అందరూ కూడా ఒక కమిట్మెంట్ పిల్లల్ని బావి భారత పౌరులుగా తీర్చిదిద్దల్లా బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దల్లా సామాజిక బాధ్యత కలిగినటువంటి పిల్లలుగా తీర్చిదిద్దేల్లా విద్యకు వైద్యానికి అంతరం కానీ ఆర్థిక అంతరాలు కానీ ఉండకూడదనే ఆలోచనతో మీరు నిర్విరామంగా కృషి చేస్తూ ఉంటారు కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్ కమ్యూనిటీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే మీరు ఎప్పుడు అట్రస్ చేసిన డోంట్ కంపేర్ రివర్సల్స్ విత్ కార్పొరేట్ ఎడ్యుకేషన్ దయచేసి అర్థం చేసుకోండి ఏ మీటింగ్ పోయినా కూడా ఇది చెప్తా ఉంటుంది తప్పది మిస్కాన్సెప్షన్ ప్రపంచీకరణలో భాగంగా ప్రపంచము అతివేగంగా పరుగులు ఈ సమయంలో దానికి అనుగుణంగా పిల్లలు కూడా రేపు పొద్దున సమాజం లేకపోయిన తర్వాత ఎక్కడ కూడా అవుట్ డేటెడ్ కానీ సొసైటీలో ఇరవేంటే అప్రస్తుతంగా మారకూడదు హోప్ కావాలా దానికి సమకాలీన ఆలోచన విధానాన్ని అందుకోవాలనే ఆలోచనతోనే ఈ రోజున వొకేషనల్ ట్రైనింగ్ ఎగాట్ షాప్ ఇప్పుడైతే ఆటోమేటివ్ మీద కూడా మీకు అవేర్నెస్ తీసుకోవాలని ఒక వొకేషనల్ ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు స్కిల్ డెవలప్మెంట్ లో అంతే స్థాయిలో రిటైల్ మార్కెటింగ్ లో కూడా మీకు మెలగోలు నేర్పించాలనే ఆలోచనతో తర్ఫీడి ఇస్తాను వొకేషనల్ ట్రైనింగ్లో ఉంటే ప్రభుత్వం యొక్క దూరదృష్టిని ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని విద్యాశాఖ మంత్రి గారిని కావచ్చు అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ గారి ఆలోచన విధానాన్ని కావచ్చు భారతదేశంలో ఉన్నటువంటి యువత పట్ల కానీ భావితరాల పౌరుల పట్ల కానీ ఎంత బాధ్యత బాధ్యతగా ఆలోచన చేస్తున్నారో మనం అందరూ అర్థం చేసుకోవాలి ప్రత్యేకించి ఉపాధ్యాయ ఉపాధ్యాయులను మొదటిగా అర్థం చేసుకోవాలి ఎందుకంటే తల్లిదండ్రుల కంటే ఎక్కువ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు ఒకటి ఎక్కువగా మీరు బోధించేది వాళ్ళ మనసుల్లో కానీ మెదడులో కానీ నిలిచిపోతుంది వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది కాబట్టి ఈ రకమైన ఆలోచన విధానాన్ని ప్రపంచీకరణలో భాగంగానే ఇటువంటి కోర్సెస్ అన్నీ తీసుకొస్తాను లో కూడా మారినటువంటి పరిస్థితులు పిల్లల ఆలోచన విధానంలో జెన్జీ వచ్చేసింది జెంజి అంటే న్యూ జనరేషన్ లాస్ట్ నైన్టీన్ నైన్టీ తర్వాత జరిగిన పిల్లలు దేర్ మోర్ మెటీరియలిస్టిక్ దేర్ మోర్ స్మార్ట్ స్మార్టర్ దాన్ ఎనీ అదర్ జనరేషన్ దేర్ ఆర్ వెరీ ప్రాక్టికల్ చాలా వాస్తవానికి దగ్గరగా ఆలోచన చేస్తున్నారు ఉన్నారు దే ఆర్ మోర్ ప్రొడక్టివ్ ఉత్పాదకత పెంచుతున్నారు వాళ్ళ దగ్గర కుళ్ళు కుతంత్రాలు ఏముందు పనిచేయాలా కష్టపడాలా దానికి అవుట్పుట్ ఇవ్వాల దానికి తగిన ఫలితాన్ని అందుకోవాలా జీవితాన్ని అనుభవించాలా ఇదే వాళ్ళ ఆలోచన చేస్తున్నటువంటి ఈ తరం భాతారు మీరు ఒకసారి గమనిస్తే మామూలుగా ఇప్పటికి కూడా రాజకీయాల్లో కావచ్చు లేదంటే ఇంకో చోట కావచ్చు మా ఇది మా ఇది మా ఇది మా ఇది చెప్పుకుంటుంటారు అవన్నీ అవుట్ ఈరోజు నవతరం ఆలోచన చేసేది కొత్త ప్రపంచం ఆలోచన చేసేది ఎక్కడైనా ఉంటే మీ తాత ఎవడు మీ కులమేంటి మీ మతమే అడగడు నువ్వేండి అని అడుగుతావు ఊఆర్ యూ ఆర్ ఇవ్వు ఇది వచ్చిన మార్పు దీనికి అనుగుణంగానే పిల్లల ఆలోచన విధానంలో కానీ అధ్యాపకుల బోధనా పద్ధతుల్లో కానీ మార్పు రావాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం ఈరోజున రేపటి తరానికి ప్రాతినిధ్యం వహించేటువంటి నాయకత్వం కూడా ఇక్కడ విద్యాశాఖ మంత్రి రూపంలో మీ ముందు నారా లోకేష్ గారు ఉన్నారు నెక్స్ట్ జనరేషన్ పొలిటీషన్ మా అందరికంటే మెరుగ్గా ఆలోచన చేయగలిగా అంతే స్థాయిలో ప్రైమ్ మినిస్టర్ గారైతే డెబ్బై ఐదేళ్ల తర్వాత కూడా ఆయన పాతికేళ్ల వాళ్ళతో పోటీ పడేటువంటి ఆలోచన విధానంతో ఉన్నారు కాబట్టి ఇటువంటి పిఎంసిలో ఇటువంటి మెలకువలు కానీ ఇటువంటి బోధనా పద్ధతులు కానీ ఇటువంటి ఆలోచన ఆలోచనశారు భిన్నమైనటువంటి ఆలోచన విధానం కానీ నిరంతరము మీకు అందరికీ కూడా అందిస్తూనే వస్తా ఆర్ ద చేంజెస్ దీనికి అనుగుణంగానే మీ ఆలోచనలో కూడా ఎప్పుడైతే నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్లకు కూడా ఈ కౌన్సిలింగ్ అవసరం థాట్ ప్రాసెస్ చేంజ్ రావాలా ఐక్యూ లెవెల్ పెంచుకోవాలా సో దట్ కాంటెంపరీ లైఫ్ స్టైల్లో సమకాలీన జీవిత జీవన శైలిలో మీరు కూడా పిల్లలకు సరైన లైన్ అందించగలుగుతారు బుకీస్ నాలెడ్జ్ ఈజ్ సంథింగ్ డిఫరెంట్ పుస్తక పఠనము పుస్తకాల్లో చదివే విధానం వచ్చేటువంటి ఆలోచన విధానం ఒకటైతే స్ట్రీట్ స్మార్ట్ ఉండాలి స్ట్రీక్ స్మార్ట్గా ఉండేవాడే సర్వైవ్ అయ్యే పరిస్థితులు వచ్చేసినాయి నేర్పరితనము మెలకువలు సమయస్ఫూర్తి అప్పటికప్పుడు నిర్ణయం తీసుకునేటువంటి ఆలోచన విధానము నాయకత్వ లక్షణాలు ఇవన్నీ కూడా పిల్లలకు రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కానీ పేరెంట్స్ కానీ ఉపాధ్యాయులు కానీ వాళ్ళ జీవితంలో మార్పు తీసుకొచ్చే విధంగా మనం ఆలోచన మార్చుకోవాలి చాలా వేగంగా మారుతా ఉంది జీవన శైలి ఇటువంటి పరిస్థితుల్లో అధ్యాపకులు కూడా నేను తప్పుగా మిమ్మల్ని కించపరచాలని మాట్లాడటం లేదు డోంట్ మిస్టేక్ దాన్ని తప్పుగా ఆలోచన చేయకండి పేరెంటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ టీచర్స్ టీచర్స్ టీచర్స్గానే కాదు పేరెంటింగ్లో పార్ట్ వాళ్ళ తల్లిదండ్రులతో ఎక్కువ హ్యాండ్ హోల్డింగ్ మీరే ఇస్తూ ఉంటారు జీవితం మీరే అందిస్తూ ఉంటారు జీవితాన్ని మీరే అందిస్తూ ఉంటారు కాబట్టి మీరు అప్డేటెడ్ వర్షన్ ఉంటే పిల్లల జీవితంలో మంచి జరుగుతుంది మీరు అవుట్డేటెడ్ వర్షన్ ఉంటే పిల్లలకు చెడ్డ జరుగుతుంది ఈ థింగ్లో నేను అర్థం చేసుకోమని చెప్పేసి కూడా అధ్యాపక ಕಮ್ಯುನಿಟಿ ಗಂತ ಕೂಡ ಸಮಾಜ ನಗಂತ ಕೂಡ ಅಪಿಲ್ಯ ಆಸ್ತಮ